Friends, welcome to my my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే జ్యూస్ ఛాలెంజ్.
ఏం జ్యూస్ అది?
జ్యూస్.
కర్బూజా.
కర్బూజా జ్యూస్.
ఓకే, తీసి దగ్గర పెట్టుకోవాలి.
ఓకే.
ఎత్తి పెట్టుకోవాలా? ఆగు. Ready, one two three start. మెల్లగా, అంత స్పీడ్ రావద్దు, మెల్లగా. <laughs> మనది అయిపోలేదు.
నేనే విన్ అయ్యాను. ఇంకో ఖాళీ ఖాళీ.
అయిపోయిందా? డ్రాప్స్ కింద పడతా ఉన్నాయి. చెప్పులు.
అంతేనా?
ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. Okay, Bye.
bye. ఇది ఒక్కటేనా?
ఇక్కడ పిల్లలది ఇంట్రడ్యూస్ ఇచ్చారు. పిల్లలది జ్యూస్ ఛాలెంజ్ అయిపోయిన తర్వాత నైట్ అన్నమాట. ఇక్కడ నైట్ ఫోర్ ఎగ్స్ బాయిల్ చేశాను. దీన్ని ఇక్కడ నాకు టార్గెట్ అనమాట. మా ఆయన దీన్ని ఫోర్ చేయమని అన్నాడు అనమాట. ఫోర్ పీసెస్, ఒక ఎగ్లో ఫోర్ పీసెస్ చేయమన్నాడు అనమాట. చేస్తే చాకుతో చేస్తే నీలం అటు ఇటు ఒకటి చేస్తే అలానే అటు ఇటు వచ్చింది. అందుకని దారంతో చేద్దాం అనుకుని దారంతో ట్రయల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ దారంతో దారంని యూజ్ చేసుకొని ఫోర్ చేస్తూ ఉన్నాను. అయినా కూడా కొంచెం కొంచెం చిదిలినట్టు అటు ఇటుగా వచ్చాయి. ఇక్కడ నేను చేసే రెసిపీ ఏంటి అంటే ఎగ్గు కారం అనమాట. ఎల్లిపాయలు అవన్నీ వేసి ఎగ్గు పొరట ఏమో అంటారు కదా, సరిగ్గా నాకు కూడా తెలియదు. కాకపోతే టేస్ట్ మాత్రం బాగుంటుంది. బాయిల్స్ ఎగ్ను బాయిల్ చేసుకొని ఇలా నేను చూపించిన విధంగా ఫోర్ పీసెస్ చేసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే ఏదో ఒక సౌండ్స్ వస్తూనే ఉంటాయి. ఫస్ట్ ఒక చిన్నపాటి గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె వేడైన తర్వాత ఒక two spoons oil, two spoons అంటే నేను పోసిన ఆ క్వాంటిటీతోని ఆయిల్ అనమాట. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, మరీ తక్కువ వేసుకుంటే అసలే బాగుండదు. ఆ బాయిల్స్ ఎగ్స్ మొత్తం గిన్నెకి అతుక్కుపోతాయి అన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసాను నేను.
జీలకర్ర వేగిన తర్వాత కొంచెం అవి ఇప్పుడు నేను అల్లం వెల్లిపాయ దంచుకున్నాను కదా, అది పూర్తిగా వేసాను అన్నమాట. అల్లం వెల్లిపాయ అంటే ఒక ఒక గడ్డ అన్నమాట. పూర్తిగా ఒక గడ్డ మొత్తం తీసేసుకున్నాను. పొట్టు తీసేసుకొని దాన్ని మొత్తం ఆయిల్లో వేగనివ్వాలి పూర్తిగా. ఇలా చూపించిన విధంగా అలా కొంచెం మాడు మాడులాగా వస్తేనే టేస్ట్ ఉంటుంది, మరీ మాడనివ్వద్దు. అది కొంచెం వేగిన తర్వాత పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. నార్మల్గా, మరి చాలా అవసరం లేదు. కొంచెం చిటికెడంత పసుపు యాడ్ చేసుకున్న తర్వాత పసుపు వేగిన తర్వాత మనకు కారం మనం ఎలా తింటామో దాన్ని బట్టి కారం నేను ఒక స్పూన్ మాత్రమే, స్పూను స్పూన్ అండ్ హాఫ్ అట్లా వేసాను అంతే. వెల్లిపాయలు వేసాను కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుందని ఒక స్పూన్నర వేసాను. అది వేసిన తర్వాత ధనియాల పౌడర్ వేసాను. అవి ధనియాల పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ ఏమో వేసాను. సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు నేను దాదాపుగా ఒక స్పూన్ స్పూన్ వేసినట్టు ఉన్నాను, స్పూన్ వేసాను. అది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవడం అంతే, ఉప్పు కారం ఏదైనా. ఇక్కడ మనం ఎగ్స్ ఫోర్ పీసెస్, ఒక ఎగ్లో ఫోర్ పీసెస్ చేసుకున్నాం కదా, అవి ఆయిల్లో వేసుకొని ఇప్పుడు మనం చూపించిన ఆ గిన్నెలో వేసుకొని గంటెతోనంటే అవి చితికిపోతాయని నేను ఇట్లా గిన్నెతోనే ఊపుతూ ఉన్నాను, పట్టుకర్ర పట్టుకొని ఇలానే వీడియోలో చూపించిన విధంగానే అంటా ఉన్నాను అన్నమాట. మొత్తం గంటెతోనంటే గంటకి తాకి చితికి మళ్ళీ ముక్కలైపోతాయి కదా. ఇప్పుడే నాకు చేరాక దారంతో చేసేసరికి కొంచెం అక్కడక్కడ చితికాయి. అందుకనే నేను గంటెతోని కాకుండా పట్టుకర పట్టుకొని గిన్నెతోనే అలా ఊపుతూ ఉన్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడన్నా స్పాట్లో మనకు కర్రీ లేనప్పుడు ఇలా మాత్రం చాలా బాగుంటుంది. సౌండ్స్ ఇప్పటికే త్రీ ఫోర్ టైమ్స్ ఈ సౌండ్స్తోనే అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, బ్యాచిలర్స్ కానీ ఎవరికైనా చాలా యూజ్ అవుతుంది. ఇలా చేస్తే ఈజీగా అయిపోతుంది, తొందరగా ఒక టెన్ మినిట్స్ లోపు తొందరగా అయిపోతుంది. బా ఎగ్స్ బాయిల్ చేసుకున్నామంటే తొందరగానే అయిపోతుంది ఈ రెసిపీ అనేది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితోని ఆఫ్ చేస్తూ ఉన్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.